అందరికీ శుభమస్తు. పుష్య పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన పారాయణము గుంటూరులో ఉన్న బ్రాడీపేటలో వేంచేసిన మన లలిత అమ్మవారి దేవాలయానికి ఇలా ఆటోలో మన ప్రయాణం సాగుతూ ఉందండి. దారి మధ్యలో అసలు ఎంత బాగుందో, గోడల మీద ఎన్నో రకాల చిత్రాలను గీశారు. ఇక్కడి నుంచి మనం ఒక చిన్న టన్నల్ వంతెనలేండి, నేను చక్కగా టన్నల్ అంటున్నాను. ఆ టన్నల్ మీద వేసిన చిత్రాలు చాలా అందంగా ఉన్నాయండి. అంతా ఫిషెస్, చేపలు, రకరకాల చేపల థీమ్ని తీసుకున్నారు ఆ గోడలకి. ఎంత అందంగా ఉందో, ఆ చేపలు కూడా నీళ్ళల్లో ఈదుతున్నట్లుగా అలా ఎన్నో రకాల చేపలను చిత్రీకరించారు ఈ గోడల మీద. అలా ఆ టన్నల్లో నుంచి మనం ముందుకు వెళితే బ్రాడీపేటలో వేంచేసిన లలితమ్మ దగ్గరికి మనం చేరుకుంటాం. ఇది లలితా పరమేశ్వరి మందిరం. గుంటూరు బ్రాడీపేటలో చాలామందికి తెలిసిందే. ఇక్కడ బడబాలన వీర ఆంజనేయ స్వామి దేవాలయం అని అంటారు. షిరిడి సాయిబాబా మందిరము ఉంది, అయ్యప్ప స్వామి ఉన్నారు. ముందుగా మనం లోపలికి అలా వెళ్ళంగానే బడబాలన, బడబాలన అంటే ఏమిటి అంటే ఈ సంసారము అనే సాగరములో నుంచి మనకున్న బడబాలన తగ్గించే మనల్ని ఒడ్డుకు చేర్చే స్వామి అనే భావము. అక్కడ మన లలితమ్మ చూడండి ఎంత అందంగా కొలువై ఉన్నదో. ఇక్కడ దేవాలయంలోని ప్రతి విగ్రహము కూడా దేవతామూర్తులు చాలా అందంగా ఉండటము ఒక ఎత్తు, వాటిలో వర్చస్సు చాలా చక్కగా ఉట్టిపడుతూ అందంగా చాలా బాగుంది. అమ్మ కొలువైంది మన కోసం, మన పారాయణ కోసం. ఈ పక్కన ఒక చిన్నది వేదికలాగా కట్టి అక్కడ విగ్రహాలు అన్నీ పెట్టించి తర్వాత మన పారాయణానికి చక్కగా శ్రీచక్రాన్ని కూడా దేవాలయం వారు ఇచ్చారు. చాలా సంతోషం. ఈ అమ్మవారు ఉత్సవమూర్తులు, అసలు ఉత్సవమూర్తులు అందరూ కూడా చాలా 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 బాగుంది అని అంటాం. దేవుణ్ణి బాగుంది అంటాం ఏంటి అనే మాట కరెక్ట్ అవుతుందో లేదో నాకు తెలియదండి, కానీ నాకు చాలా నచ్చినాయి. అంత బాగున్నారు అమ్మలు అందరూ కూడా కొలువై ఉన్నారు. నీట్గా అలంకరణ కూడా బాగుంది. ఎందుకంటే నిన్నటిదాకా కూడా మన పారాయణం జరుగుతుందో లేదో అని చెప్పని ఒక సందిగ్ధంలో ఉన్నారట దేవస్థానం వాళ్ళు. ఆ తర్వాత అమ్మే పిలిపించుకుందండి మిమ్మల్ని అని చెప్పంటే నాకు చాలా ఆనందం వేసింది. అక్కడున్న ఆచార్యులు వారు చెప్పారు, అమ్మా ఈ పారాయణని మేము చేయించుకోలే, అమ్మే మిమ్మల్ని పిలిపించుకుంది. అమ్మ పిలిపించుకుంది అంటే కామాక్షి అమ్మని పిలిపించుకుందని అర్థం, నన్ను కాదు ఇక్కడ. ఇక ఈ పారాయణం ఆశాంతం జరుగుతూ ఉంటే మధ్యలో మనకి తాంబూలం అనేది మన పారాయణానికి ముఖ్యమైనదిగా నేను తీసుకున్నాను. తాంబూల చర్వణం వల్లే కదా మనకి మూకపంచశతి అనేది వచ్చింది, అమ్మవారి తాంబూలం తీసుకోవటం వల్లనే కదా. అందుకని ఇక్కడ తాంబూలం కూడా ఆ ప్రసాదంగా ఇచ్చేటట్లుగా ఇక్కడ గుడి యాజమాన్యాన్ని చెప్తే వారు చక్కగా దాన్ని కూడా మనకి అందించారు. సరే, ఇక పారాయణాన్ని ఆశాంతం విందాము. అలానే ఇక్కడ భోజన వసతి కూడా మనకి ఈరోజు ఇచ్చారు. పారాయణం చేసిన వాళ్ళందరికీ అన్నప్రసాదం కూడా ఇక్కడే అని చెప్పారు. కాకపోతే ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏమిటి అంటే, కింద అంతా దేవాలయాలు, పైన ఒక అంతస్తులో సాయిబాబా గుడి, తర్వాత అయ్యప్ప స్వామి, ఇలా ఇద్దరు అక్కడ ఉన్నారు. అక్కడ బెంచీలేసి అందరికీ భోజన వసతులను, అన్నప్రసాద వసతిని కల్పించారు. కానీ వాళ్ళండి భోజనం చేసేటప్పుడు కానీ మాట్లాడద్దు అమ్మా, మాట్లాడద్దు, మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీరు భోంచేయండి అని చెప్పారు. అలా దానితో పాటు ఎవరిని సెల్ ఫోన్లు మాట్లాడనివ్వలేదు, మీరు సెల్ ఫోన్ కూడా మాట్లాడటానికి వీలు లేదు అని చెప్పారు. నాకు ఈ రెండు విషయాలు చాలా నచ్చింది. దానితో పాటు మనము ఎక్కడికైనా అన్నప్రసాదానికి వెళ్తే వాళ్ళు ఏం చెప్తారు, అమ్మ మీరు అన్నాన్ని వృధా చెయ్యొద్దు అని చెప్తారు. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్పారో తెలుసా, నీటిని కూడా వృధా చెయ్యొద్దు అని చెప్పటమే కాదు, ప్రతి మనిషి దగ్గరికి మంచినీళ్ళు తీసుకుని వస్తూ మీరు నీళ్లు ఎక్కువ తాగుతున్నారు, మీరు నీళ్లు ఎక్కువ తాగితే అన్నం తినలేరు, అయ్యప్ప నీళ్లు తాగబాక, ఎక్కువ నీళ్లు తాగబాక, మొత్తం ఆహారాన్ని శుభ్రంగా తిను అని ప్రతి వాళ్ళని కూడా దగ్గరికి చూస్తూ వాళ్ళు ఏమి తింటున్నారు, ఏమి తినటం లేదు, ఏమి వదిలిపెడుతున్నారు, అలా ఆ గురుస్వాములు ఇచ్చే శ్రద్ధ అనేది నాకు చాలా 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 బాగా నచ్చింది. ఎంత శ్రద్ధతో అన్నప్రసాదాన్ని వడ్డిస్తున్నారు, నీటిని కూడా వృధా చెయ్యొద్దు అని చెప్తూ చాలా నచ్చిందండి. అందరూ కూడా ఈ దేవాలయాలని అమ్మని దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ఆచార్యులు వారు కూడా చక్కగా మాకు ఆ హారతులు ఇచ్చి లలితా సహస్రనామ పారాయణము కూడా చేయండి అమ్మా అని చెప్పారు. ఎందుకంటే పౌర్ణమి కదా, పుష్య పౌర్ణమి. పుష్య పౌర్ణమి చాలా విశేషమైన పౌర్ణమి కాబట్టి మమ్మల్ని మా చేత కూడా లలిత సహస్రనామాన్ని పారాయణం చేయించారు. చాలా ఆనందంగా నాకు ఈ పారాయణం నచ్చింది. అమ్మకు కట్టిన చీరను నాకు చక్కగా ఒడిలో పెట్టి తాంబూలం ఇచ్చారు అమ్మ ప్రసాదంగా. అది ఇంకా సంతోషం అని అనిపించింది. ఏదైనా దేవాలయానికి వెళ్తే అమ్మ యొక్క అనుగ్రహం కలిగితే ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషాన్ని నేను మూటగట్టుకొని ఒడిలో పెట్టుకొని తెచ్చుకున్నాను. ప్రతి ఊరిలో మూక పంచశతి పారాయణ జరగాలనే ఈ నా సత్సంకల్పంలో భాగంగా ఈ పుష్య పౌర్ణమి రోజున మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబం తరపున బ్రాడీపేటలో వేంచేసుకున్న అమ్మ మనల్ని పిలిపించుకొని మన చేత పారాయణ దివ్యంగా చేయించుకున్నది. ఎంత అందంగా నాకు అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు లభిస్తున్నాయి అంటే మీ అందరూ నాకు చేయూతనివ్వటం వలన ఇలా ముందుకు వెళ్ళగలుగుతూ ఉన్నాను. చక్కగా శ్రద్ధగా నేర్చుకున్న వెమ్మటనే పారాయణ పెట్టుకున్నారు ఆనందామృతానందలహరి బృంద మిత్రులు. వారికి ధన్యవాదాలు.